సుధాకర్ రెడ్డి గారు
జోహార్ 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 జోహార్.
ఓకే.
మిత్రులారా, సురవరం సుధాకర్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఆయన విద్యార్థి దశ కర్నూలులో ప్రారంభమైంది. అక్కడే విద్యార్థి నాయకుడిగా, ఏఐఎస్ఎఫ్ నాయకుడిగా ప్రారంభించి విద్యార్థి సమస్యల మీద గళమెత్తాడు. తదుపరి విశాలాంధ్ర విలేకరిగా విజయవాడలో కొంతకాలం పనిచేసి, పార్టీలో వివిధ స్థాయిల్లో పనిచేసి చివరికి ఆల్ ఇండియా సిపిఐ పార్టీ జనరల్ సెక్రటరీగా 3 సార్లు చేశాడు. అలాగే నల్గొండ జిల్లా పార్లమెంట్ సభ్యుడిగా కూడా 2 సార్లు పనిచేశాడు. పార్లమెంటరీ రాజకీయాల్లో సిపిఐ తరఫున పనిచేయటమే కాకుండా కార్మికులకి, రైతులకి సంబంధించిన హక్కుల కోసం పార్లమెంట్లో గళమెత్తినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు నిన్న వృద్ధాప్య సమస్య కావచ్చు, అనారోగ్యంతో హైదరాబాదులో మరణించారు. ఆయనకి పీడిఎం తరఫున నివాళులు అర్పిస్తూ, కమ్యూనిస్టు రాజకీయాలలో సిపిఐ పార్టీ తరఫున ఈ దేశంలో వామపక్ష భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన విశేషమైన కృషి చేశాడు. ఆయనకి ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ ఉన్నాం.
తెలంగాణ సాయుధ పోరాటంలో ఆ సాయుధ పోరాటం నుంచి ఆ కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి సుధాకర్ రెడ్డి గారు. సుధాకర్ రెడ్డి మరణానికి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం సంతాపాన్ని వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తుంది. ముఖ్యంగా ఆయన ఎంపీగా 2 దఫాలు గెలిచినప్పుడు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో రాజ్యం వ్యతిరేకంగా జరిగిన, అదేవిధంగా నల్లదండు ముఠాలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో కూడా మరి సుధాకర్ రెడ్డి గారు పాల్గొన్నారు. అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలను కూడా ముందుంచి మరి కార్యక్రమాలు నడిపారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, సుధాకర్ రెడ్డి ఆశయాలు కొనసాగించాలని. అదేవిధంగా మరి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు 2000 సంవత్సరంలో మరి విద్యుత్ ఛార్జీలు పెంచినందుకు నిరసనగా ఆ రోజు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు సుధాకర్ రెడ్డి గారు. మరి పెద్ద ఎత్తున సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ఇతర ప్రజా సంఘాల కార్యకర్తలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేశాడు. ఆందోళనలో మరి ముఖ్యంగా సిపిఎం కార్యకర్తలు ముగ్గురు చనిపోవడం జరిగింది. ఆందోళన ఫలితంగానే ఆ రోజు చంద్రబాబు నాయుడికి మరి దిగిపోవడం కూడా జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇక్కడ ఉన్న సిపిఐ, ఇక్కడ ఉన్న మరి పాలక పార్టీ వాళ్ళకైనా, అయ్యా మీరు రాజ్యాంగ వ్యతిరేకంగా మరి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని, అదేవిధంగా మరి మీరు ఒక పోలీసు రాజ్యానికి కూడా మీరు ఒత్తాసు పలుకుతూ, అదేవిధంగా ముఖ్యంగా మా ఆదివాసీ కార్యకర్తలను కూడా నెలల తరబడి, అదేవిధంగా జైల్లో 100 సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే కలగజేసుకొని సుధాకర్ రెడ్డి గారి ఆశయాలు నెరవేరాలంటే ఆదివాసీల పోరాటాలకు మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా సిపిఐ సిపిఎం కార్యకర్తల వాళ్ళ అభిమానులు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, రాజ్యాంగ వ్యతిరేకంగా జరిగే పోరాటాలు కూడా సుధాకర్ రెడ్డి ఆశయాలు కనుక నెరవేర్చాలంటే మీరు కూడా చేయి కలిపి ప్రజా సంఘాలతో పాటు నిర్బంధ వ్యతిరేక కమిటీ ఆధ్వర్యంలో జరిగే అన్ని పోరాటాలకు కూడా మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ ఉన్నాం.